Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ విడుదలయ్యాయి. ఆగస్టు 15వ తారీఖు నుంచి అమలు చేసే వాటిలో ఒక భయంకరమైన ప్రకటన తీసుకొచ్చారు. మన ఈ ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు పేదలకు ఇంతవరకు గ్రామాలకు, వార్డుల సచివాలయాలకు వెళ్ళి వారికి కావాల్సిన పథకాలకు డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళి అప్లై చేసుకునేవారు. కానీ ఇప్పుడు వచ్చిన టీడీపీ ప్రభుత్వం తనదైన శైలిలో వాలంటీర్లను తీసివేయడం, అలాగే గ్రామ వార్డు సచివాలయాల్లో తీసివేయడము, ఈ విధంగా ఆగస్టు 15వ తారీఖు నుంచి కొన్ని కొత్త రూల్స్ అమలు చేస్తున్నారు. అందులో భాగంగా ఇప్పుడు అందుకున్న అప్డేట్స్ ప్రకారం రేషన్ డీలర్లు కూడా రేషన్ పంపిణీ చేసే సమయంలో ఎక్కడెక్కడ రేషన్ బండ్లు వచ్చే నెల రావడం గ్యారంటీ లేదని చెబుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళి ఆగస్టు 15వ తారీఖు నుంచి గ్రామ వార్డు సచివాలయాలపై తీసుకున్న నిర్ణయాలు, కొత్త రేషన్ కార్డులను ఎప్పటి నుంచి పంపిణీ చేస్తున్నారు, ఇక్కడ నుంచి పేదలు ఏ పథకానికి అప్లై చేసుకోవాలి అన్న తప్పనిసరిగా ఇక్కడికే వెళ్ళి అప్లై చేసుకోవాలండి. అది గతంలో మాదిరిగా గ్రామ వార్డు సచివాలయంలో వెళ్ళి ఈ సర్టిఫికెట్లు ఇచ్చి అప్లై చేసుకునే అవకాశం లేదండి. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు తనదైన శైలిలో కొత్త రూల్స్ అమలు చేస్తున్నారు. ఈ వీడియోలోకి పూర్తిగా తెలుసుకుందాం. తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేసి ఫ్రెండ్స్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక విషయానికి వస్తే ఆగస్టు 15వ తారీఖు నుంచి అమలు చేసే వాటిల్లో ముఖ్యమైన అప్డేట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇంక నుంచి ఫలితాలకు అప్లై చేసుకునే పద్ధతిలో మార్పులు చేశారండి. గ్రామ లేదా వార్డు సచివాలయాలకు సంబంధించినటువంటి మొట్టమొదటి అప్డేట్ చేశారు. ఇక నుంచి గ్రామ లేదా వార్డు సచివాలయాలకు సంబంధించి అధికంగా ఉంటున్నాయి అని దాదాపు ఊరికి ఒక గ్రామ లేదా వార్డు సచివాలయాలు ఉన్నట్లయితే వాటిల్లో ఎంప్లాయీస్ అధికంగా పనిచేస్తున్నారని, ఎంప్లాయీస్ను అవసరం ఉన్నటువంటి వారిని ఉంచి మిగిలిన వారిని తీసివేయాలని ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే వాలంటీర్లను 100 ఇళ్లకు ఒక వాలంటీర్ను పెడతామని చెప్పారు. ఆ వాలంటీర్లను ఇంకా పనిలోకి తీసుకోలేదు అని వాలంటీర్లను ప్రస్తుతం పీకేసి వారికి జీతాలు మాత్రమే ఇస్తున్నారు. ఆగస్టు 15వ తారీఖు నుంచి గ్రామ లేదా వార్డు సచివాలయాలపై మన ఏపీ ప్రభుత్వం కొత్త రూల్స్ అమలు చేస్తున్నారు. వీలైతే గ్రామ లేదా వార్డు సచివాలయాలను తీసివేసి గతంలో పథకాలను ఇవ్వాలని అన్నట్లయితే జన్మభూమి స్కీమ్స్ ద్వారా ప్రతి ఒక్కరికి అందించేవారు. అదేవిధంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఇతర డాక్యుమెంట్ తీసుకువెళ్ళి జన్మభూమి కమిటీలు లేదా ఎంఆర్ఓ ఆఫీస్కు వెళ్ళి లేదా సామాన్యుల మీ సేవకు వెళ్ళి అప్లై చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మన ప్రభుత్వం ఈ విధంగా సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారండి. ఎందుకు ఏంటి అని చూసినట్లయితే అమరావతి రాజధాని అత్యంత త్వరలో వైభవంగా తీర్చిదిద్దేందుకు ఈ విధంగా నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారండి.
అదేవిధంగా ఈ సంవత్సరం అమ్మఒడి పథకం కావచ్చు, ఇవి వచ్చే ఏడాదికి మార్పు చేయడంతో రాష్ట్ర ప్రజలందరూ వాపోతున్నారు. అలాగే పింఛన్లకు సంబంధించి 50 ఏళ్ళు పింఛన్లకు సంబంధించి మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఉచిత బస్సు, అలాగే ఫ్రీగా ఇచ్చేటువంటి అన్నా క్యాంటీన్లు పూర్తయిన తర్వాత నుంచి 50 ఏళ్ళకు సంబంధించిన పింఛన్ అందించబోతున్నారు. 50 ఏళ్ళ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు మీరు తప్పనిసరిగా త్వరలో ఆగస్టు 15వ తారీఖు నుంచి పోర్టల్ ఓపెన్ అయిన వెంటనే మీకు చెప్తాము. మీరు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ తప్పనిసరిగా రెడీ చేసుకొని పెట్టుకోండి. ఒకవేళ మీరు మాత్రం ఆధార్లో వయసు మార్పించుకున్నట్లయితే మీకు ఈ పథకానికి సంబంధించి అర్హత ఉండదండి. వెంటనే ఆధార్ కార్డు సంబంధించి తొందరపడి వయసు మార్పించుకోకండి. వచ్చిన వెంటనే మీకు చెప్తాము. 50 ఏళ్ళకు సంబంధించి మీరు కూడా అప్లై చేసుకొని ప్రతి నెల 4,000 రూపాయలు, అలాగే ఈ నెల 4,000 రూపాయలు పింఛన్ అనేది అందరికీ ఇస్తారంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకు మాత్రమే ఇస్తారండి. అది కూడా చాలా సీక్రెట్గా కండిషన్ చూస్తూ ఇస్తున్నారండి. ఏ విధంగా కొద్దిగా కండిషన్ లేకున్నా కూడా గత జగన్ ప్రభుత్వం మాదిరిగా విచ్చలవిడిగా పథకాలు ఇచ్చే అవకాశం ఉండదని మన ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు కండిషన్గా చెబుతున్నారు. ఇది మన పింఛన్లకు సంబంధించిన అప్డేట్ అండి. గ్రామ లేదా వార్డు సచివాలయాలకు వచ్చే ఆగస్టు 15వ తారీఖు నుంచి కొత్త రూల్స్ భాగంగా తీసివేసిన ఆశ్చర్యపోవాల్సిన లేదని ఇప్పటి వరకు రాజకీయాల నుంచి అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే.